ప్రస్తుతం telangana లో అందరి దృష్టి తెరాస నిర్వహిస్తున్న ప్రగతి నివేదన సభపైనే కేంద్రీకృతమైంది. telangana రాష్ట్ర చరిత్రలో, ఇంకా చెప్పాలంటే ఉమ్మడి రాష్ట్ర చరిత్రలోనే ఇంతకు ముందెన్నడూ లేని విధంగా తెరాస ఈ సభ నిర్వహించడానికి ఏర్పాటు చేసింది. ఏకంగా 25 లక్షల మందితో భారీ బహిరంగ సభను గులాబీ దళం అంగరంగ వైభవంగా నిర్వహిస్తోంది. లక్ష వాహనాల్లో జనాన్ని ఈ బహిరంగ సభకు తరలించే ప్రక్రియ ఇప్పటికే పూర్తయింది. telangana లో అన్ని దారులు హైదరాబాద్ వైపుకే అన్నట్లుగా అన్ని రహదారులపైన గులాబీ జెండాలు రెపరెపలాడుతున్నాయి. trs నేత అయితే చరిత్ర సృష్టిస్తున్నామని పేర్కొంటున్నారు. అధికార యంత్రాంగమంతా బహిరంగ సభ జరగనున్న కొంగరకలాన్ ప్రాంతం మీదనే ఫోకస్ పెట్టింది. ఔటర్ రింగ్ రోడ్డుపై సాధారణ ప్రయాణికుల వాహనాల్ని నడపడం మానుకుంటే మంచిదని మంత్రులే సూచిస్తున్నారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ఆదివారం వీలైనంత వరకు ఇళ్లలోనే ఉండండి, ప్రయాణాలు మానుకోవడం ఉత్తమమని కేసీఆర్ తనయుడు మంత్రి ktr చెప్పుకొచ్చాడంటే ఈ సభ ఏ స్థాయిలో నిర్వహిస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. 25 లక్షల మంది వస్తారని అంచనా వేయడమే కాదు, అలా వచ్చేవారిలో ఎవరికీ ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు కూడా చేశారు. మొత్తంగా 25 లక్షల మంది జనం ఈ బహిరంగ సభకు తరలి వస్తున్నారంటే ఖర్చు ఏ స్థాయిలో జరుగుతుందో అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికే ఔటర్ రింగ్ రోడ్డుపై ఉదయం 9 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు టోల్గేట్ల రుసుములు 87 లక్షల రూపాయల్ని trs పార్టీ తరపున చెల్లించేశారు. సభకు వచ్చేవారిని తీసుకొచ్చేందుకు ఆర్టీసీ బస్సులకే కోట్ల రూపాయలు మూట చెప్పారు. మంచినీళ్లు, ఆహారం, ఇతరత్ర ఏర్పాట్లకు కోట్ల రూపాయల ఖర్చు తప్పనిసరి. అన్నింటికి మించి మీడియాలో ఓ రేంజ్లో ప్రచారం చేస్తున్నారు. దీనికి ఇంకెన్ని కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయో చెప్పడం కష్టం. ఇక వేలాది ట్రాక్టర్లు జిల్లాల నుంచి నిన్న రాత్రే కొంగరకలాన్ చేరుకున్నాయి. వీటన్నిటికీ గులాబీ రంగుతో అలంకరణ చేశారు. ఇక వీటి ఖర్చు ఎంతో తెలియదు. ఇక చోటామోటా నాయకులు కార్లను సిద్ధం చేశారు. ప్రతి గల్లీలోనూ పోస్టర్స్, ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక 2000 ఎకరాల్లో సభ, 1000 ఎకరాల్లో పార్కింగ్ సిద్ధం చేశారు. అద్దరిపోయే రీతిలో వేడుక సిద్ధం చేశారు. మరి దీని ఖర్చు మరిన్ని కోట్లు కావడం ఖాయం. మొత్తంగా దాదాపు 100 నుంచి 150 కోట్లు ఖర్చు అవుతున్నట్లు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి ఇందులో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర నాయకుల ఖర్చు కూడా బాగానే ఉన్నట్టు తెలుస్తోంది. మరి తమ వేదనంతా ప్రజలకు నివేదించేందుకు ఏమాత్రం ఖర్చు చేయక తప్పదు. మరి ముందస్తు వెళ్లి ప్రజల ఆశీర్వాదం కోరడానికి ఇన్ని ప్రయత్నాలు. మరి జనాలు వారి వేదన తీరుస్తారో లేదో తెలియదు, కానీ తెరాస మాత్రం కోట్లాది రూపాయల ఖర్చుతో నివేదన మాత్రం చేస్తోంది.